అందరికీ నమస్కారం అండి. గ్రహాలు మనపై కోపంగా ఉంటే కనిపించే లక్షణాలేంటి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. గ్రహాల్లో వచ్చే మార్పుల కారణంగా కొన్ని క్షణాలు ఆనందంగా, కొన్ని క్షణాలు దుఃఖం, మరికొన్ని క్షణాలు బాధ కలుగుతుంది. ఎప్పుడైనా ఆలోచించారా? ఏదైనా చోటుకి కొంచెం ఆలస్యంగా వెళ్ళి ఉంటే ఆ రోజు నాకు అవమానం జరిగేది కాదని చాలామంది ప్రజలు అనేక వ్యాధులతో బాధపడుతున్నారు. కానీ వాటికి సరైన కారణం తెలియడం లేదు. ఇంట్లో అంతా బాగానే ఉంది కానీ సంతోషం లేదు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వారిపై గ్రహాలు అనుకూలంగా లేవని అర్థం. చెడు ఫలితాలు ఇచ్చే గ్రహాలకు పూజలు చేయడం, పరిహారాలు, దానాలు మరియు శక్తివంతమైన మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా వాటి యొక్క కోపాన్ని తగ్గించి ఆ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. జీవితంలో డబ్బు, ఆనందం, శాంతి మరియు శ్రేయస్సును పొందొచ్చు. సూర్యుడు. మీ జాతకంలో సూర్యుడు కోపంగా ఉంటే ఈ లక్షణాలు కనిపిస్తాయి. అలసట, సోమరితనం, గుండెదడ, తరచూ తలనొప్పి లేదా జ్వరంతో బాధపడడం, మంచి ఉద్యోగం దొరకకపోవడం ఈ లక్షణాలు మీకు కనిపిస్తే మీకు సూర్య భగవాన్ను ప్రసన్నం చేసుకోవాలని అర్థం. పరిహారం: సూర్యుని దోషాలు పోగొట్టుకోవడానికి సూర్యుని పూజించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయడం, విష్ణువును పూజించడం చేయాలి. అలాగే గోధుమలు, బెల్లం మరియు రాగిని దానం చేయాలి. ఇక చంద్రుడు. మీ జాతకంలో చంద్రుడు చెడుగా ఉంటే ఈ సంకేతాలు కనిపిస్తాయి. లైంగిక శక్తి కోల్పోవడం, విచారం లేదా నిరాశ, చిన్న చిన్న విషయాలకు ఏడవాలి అనిపిస్తుంది. పౌర్ణమి లేదా అమావాస్య రోజున మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మీరు చేసే పని మీకు ఇష్టం ఉండదు. ఇష్టపడి పని చేసినా విజయం లభించదు. ఇష్టం లేకుండా ప్రేమను వారితో విభేదాలు, జలుబు, దగ్గు, మూర్ఛ, మతిస్థిమితం, ఆకస్మిక స్థితి, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, ఆడవాళ్ళ ఋతుక్రమంలో ఆటంకాలు, జ్ఞాపక శక్తి బలహీనపడుతుంది. మానసిక ఒత్తిడి మరియు మనసులో తెలియని భయం, రకరకాలుగా అనుమానాలు, భయాలు కారణంగా ఆ వ్యక్తిలో పదే పదే బ్రతికి ఉండకూడదు అనే ఆలోచన వస్తూనే ఉంటాయి. పరిహారం ఏంటంటే దీనికి చంద్రుని దోషాలు తొలగిపోవడానికి శివుణ్ణి పూజించండి. మృత్యుంజయ జపం చేయండి. బియ్యం, పాలు మరియు వెండి దానం చేయండి. ఇక ఆ తర్వాత కుజుడు. జాతకంలో కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఈ లక్షణాలు కనిపిస్తాయి. తరచూ కళ్ళకు సంబంధించిన ఏదో ఒక సమస్య, రక్తహీనత, అధిక రక్తపోటు, కీళ్ళ నొప్పులు, గాయాలు, మూత్రపిండాల్లో రాళ్ళు వస్తాయి. కుజుడు రక్త సంబంధిత వ్యాధులను కలిగిస్తాడు. ధైర్యం లేకపోవడం, కటువుగా మాట్లాడడం, ఇష్టం లేకుండా ఎవరితోనైనా సరే చెడుగా మాట్లాడడం, ఆపై పశ్చాత్తాపం చెందడం, ఈ లక్షణాలన్నీ కూడా అంగారకుడికి క్షీణతకు సంకేతాలు. పరిహారం: అంగారక గ్రహం యొక్క దుష్ప్రభావాలను తొలగించడానికి హనుమంతుణ్ణి పూజించండి. హనుమంతుని ఆలయంలో ప్రసాదాన్ని సమర్పించండి. పప్పును దానం చేయండి.
ఇక ఆ తర్వాతది బుధుడు. మీ జాతకంలో బుధుడు చెడు స్థితిలో ఉంటే ఈ సంకేతాలు కనిపిస్తాయి. నలుగురిలో మాట్లాడేటప్పుడు నత్తిగా మాట్లాడటం, తరచుగా ఎక్కిళ్ళు, అప్పులు ఊబిలో కూరుకుపోవడం, పొరుగు వారితో విభేదాలు, నాడీ వ్యవస్థ బలహీనపడడం, తరచుగా మానసిక గందరగోళం, దంతాల సమస్యలు, స్నేహితులతో సంబంధాలు క్షీణించడం. పరిహారం: బుధగ్రహం యొక్క ప్రభావాలు తొలగడానికి దుర్గా సప్తశతి పారాయణం, దుర్గా పూజ, పచ్చి శనగల దానం. ఇక ఆ తర్వాతది బృహస్పతి. బృహస్పతి గ్రహం నష్టం కలిగించే లక్షణాలు: అనవసరంగా పరువు పోవడం, అంటే మరొకరి నిందలు తనపై పడ్డం, శ్వాసకోశ సమస్యలు, డబ్బు దొంగతనం, ప్రేమ వైఫల్యం, పీడకళ్ళు రావడం, శుభకార్యాలు ఆటంకాలు, శక్తి లేకపోవడం, ఎంత ప్రేమించినా ఫలితం రాకపోవడం, మెడ లేదా తలనొప్పి, వెన్నునొప్పి, కాలేయం పనిచేయకపోవడం. దీనికి పరిహారం: బృహస్పతి దోషాలు తొలగిపోవడానికి గురువును ఆరాధించండి, హరివంశ పురాణాన్ని చదవండి, బ్రహ్మదేవుణ్ణి ఆరాధించండి, ఉప్పు లేదా బంగారాన్ని దానం చేయండి. ఇక తర్వాతి శుక్రుడు. శుక్రుడు చెడుగా ఉంటే ఈ కింది లక్షణాలు కనిపిస్తాయి. వేరొకరిపై మోజుపడ్డం, రోగాల బారిన పడ్డం, అప్పులు చేసి వాటిని తీర్చడానికి సాధారణం కంటే ఎక్కువ కష్టపడాల్సి రావడం, ధనలాభం లేదు అంటే ధనలాభం ఉండదనమాట, పేగు వ్యాధులు, కిడ్నీల వద్ద నొప్పులు, కాళ్ళు నొప్పులు మొదలైనవి. పరిహారం: శుక్రుడు చెడు నుంచి బయటపడడానికి లక్ష్మీదేవిని పూజించండి, వితంతువులకి సహాయం చేయండి, నెయ్యి, పెరుగు, కర్పూర దానం చేయండి. ఇక శని. జాతకంలో శని దోషం ఉంటే జీవితంలో ఈ సంకేతాలు కనిపిస్తాయి. ఉపాధి కోల్పోవడం, ఆదాయం లేకపోవడం, సమాజంలో గౌరవం లేకుండా అకస్మాత్తుగా ఏదో ఒక పెద్ద రోగాన బారిన పడి చాలా కాలం వరకు నయం కాకపోవడం, కుటుంబంలోని సభ్యుల ప్రమాదం, ఇతర ఉద్యోగాలతో విభేదాలు, ప్రతి పనుల్లో ఆలస్యం, నరాల్లో తట్టుకోలేనంత నొప్పి, కడుపుకు సంబంధించిన వ్యాధులు. పరిహారం: శని దోషాన్ని తొలగించడానికి గుర్రపు నాడ ఉంగరం లేదా ఇనుమును ధరించండి. ఇక రాహువు. మీ జీవితంలో రాహువు బలహీనతంగా ఉంటే మీరు ఈ కింది లక్షణాలు చూస్తారు. నిద్రలేమి, పీడకలు రావడం, మీకంటే బలహీనులైన మీ శత్రువులు కూడా మిమ్మల్ని అధిగమించడం, గ్యాస్ సమస్య, జుత్తు రాలడం, కడుపు వ్యాధి, ఫైల్స్, మతిస్థిమితం, నిరంతరం మానసిక ఒత్తిడి ఉంటుంది. గోర్లు వాటంతట అవే విరిగిపోవడం, మెదడులో నొప్పి. పరిహారం: రాహుదోషాలు తొలగిపోవాలంటే దుర్గాదేవిని పూజించండి. ఇక ఆ తర్వాత కేతువు. జాతకంలో కేతువు బలహీనంగా ఉన్నప్పుడు ఈ కింది లక్షణాలు కనిపిస్తాయి. వ్యాపారంలో విపరీతమైన నష్టాలు చవిచూడడం, అప్పుల ఊబిలో కూరుకుపోవడం, ఎప్పుడూ గొడవలతో ఇబ్బంది పడ్డం, సోదరులు లేదా తల్లిదండ్రులతో విభేదాలు, సాధారణం కంటే జంతువులకు ఎక్కువగా భయపడ్డం, మూత్రవ్యాధి, సంతాన ఉత్పత్తికి ఆటంకం, తలపై వెంట్రుకలు రాలిపోవడం, నరాల బలహీనపడ్డం, వినికిడి శక్తి దెబ్బతినడం, చెవులు, వెన్నెముక, మోకాల సమస్యలు.
పరిహారం: కేతు దోషం తొలగిపోవాలంటే పేద పిల్లలకి వస్త్రాలు దానం చేయండి. తెలుసుకున్నారు కదా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.